ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, nighties video వచ్చేసి ఎస్ కలెక్షన్లో పెట్టాము, అలాగే రమ్య కలెక్షన్లో కూడా పెట్టాము. ఎందుకంటే చాలా మంది ఎస్ కలెక్షన్ లింక్ మాకు తెలియట్లేదు సిస్టర్ అంటున్నారు. అందుకనే మళ్ళీ ఎందుకని చెప్పి రమ్య కలెక్షన్లో కూడా పెట్టేశాను. హ్యాపీగా చూసి అయితే బుక్ చేసుకోండి. జస్ట్ రెండు వందల ఎనభై రూపాయలే ప్లస్ సైజ్ నైటీస్ అండి. యాక్చువల్గా ఇది సైజ్ చెప్తాను మీకు ఎంత ఉందో. ప్రతి నైటీ వచ్చేసి మనకి ఇదిగోండి ఫోర్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంది సిస్టర్. చక్కగా డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు కావాలన్నా కరెక్ట్ మెజర్మెంట్ మేము వేసుకుంటామన్నా తీసేసుకోండి. బట్ ఫ్రీగా ఉండాలి కాబట్టి డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ తీసుకోవడం చాలా హ్యాపీ. ఎందుకంటే వెడల్పు ఎక్కువగా ఉందండి, చాలా బాగుంది. అలాగే వీటిలన్నిటికీ పాకెట్స్ అయితే వస్తాయండి నైటీస్కి. రౌండ్ నెక్, బ్యాక్ కూడా మంచిగా రౌండ్ నెక్ అయితే ఇచ్చారు. చాలా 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 బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, సూపర్ అంటే super. Pure cotton, silk one percent కూడా ఉండదు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. కలర్స్ కూడా చూపిస్తా చూపించేస్తాను. అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ అండి. ఇంకవేళ ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే ఫ్యాబ్రిక్ వెయిట్ అయితే సూపర్ ఉందండి. వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు. సూపర్ అంటే సూపర్. చూడండి, ఇంకా కలర్స్ అయితే నేను చూపిస్తాను సిస్టర్. నైటీస్ అయితే మటుకు అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. క్వాలిటీ అయితే మటుకు చెప్తున్నాను కదా, సూపర్ అంటే సూపర్, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. చాలా బాగుంటాయి. కలర్స్ చూపిస్తాను సిస్టర్, ఓకేనా? జస్ట్ రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. సైజెస్ అన్నీ ఒకటేనండి, ఓకేనా? ఇదిగోండి, ప్రతి డిజైన్ చాలా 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 హైలైట్ అండి. చూడండి, మంచి బ్లాక్ కలర్. అక్క ఫొటోస్ కూడా తీ. మంచి బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంది. ఫొటోస్ నేను తీసేస్తాను సిస్టర్. ఇది చూడండి, పిస్తా గ్రీన్. ప్రతి నైటీ మీకు చూస్తే ఇలా ఉంది కదా, అసలు ఎంత ఓపెన్ చేస్తే చూసారు కదా ఎంత బాగున్నాయో. సూపర్ అంటే సూపర్ అండి. చూడండి, ఇది వచ్చేసి మనకి సపోటా కలర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ అండి, బచ్చల పండు colour. Coffee colour, coffee colour, గంధం కలర్ అండి. పింక్, పింక్ ఇదా సిస్టర్?
కొంచెం డార్క్ కనబడుతుంది.
ఇది పింక్ అండి, బేబీ పింక్.
నేను
ఇది వచ్చి పిస్తా గ్రీన్
ఫోటోలు తీయట్లా.
సిస్టర్. ఇది చూడండి, ఇది చూడండి, ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్.
Maroon colour.
బ్లాక్లో
బాగా డార్క్ కనబడుతుంది కొంచెం.
అవునా?
కొన్ని కొన్ని.
డార్కే కానీ సిస్టర్ ఇది చూడండి, ఈ కలర్ వచ్చేసి మనకి డార్క్ ఆకుపచ్చ గ్రీన్, అంటే బాటిల్ గ్రీన్ అనుకోండి.
ఉమ్.
అన్నీ డార్క్ కలర్స్ సిస్టర్. మరీ మన ఫోన్లో మరీ హెవీ కనిపిస్తుంది అంట, అంత హెవీ ఉండదు. ఇది చూడండి, ఇది వచ్చేసి పీచ్ కలర్.
మీ ఆయన
చూడండి, ఇది చూసారా ఎంత బాగుందో, డార్క్ మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్. ఇది చూడండి, గంధం కలర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ అండి, వైన్ వైన్ కలర్ చాలా బాగుంది.
అవును.
ఇది మెరూన్, మెరూన్ కలర్.
సరే సరే.
ఇది చూడండి సిస్టర్, ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రత్నావళి కలర్. ఇది చూడండి ఎంత బాగుందో,
చెప్పు డార్క్ కనబడుతున్నాయని.
బాగా డార్క్ అనిపిస్తుందా? అంటే కొంచెం మరీ అంత డార్క్ కాదు కానీ కొంచెం డార్క్గా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి అనమాట నైటీస్ వచ్చేసి, మిస్ చేసుకోమాకండి. ఇది చూడండి ఎంత సూపర్ ఉందో కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే మనకి అద్దరిపోయిన సిస్టర్. ఈ నైట్ ఇప్పుడు ఉంది కదా, ఇది ఓపెన్ చేస్తే చూసారా ఎట్లా ఉందో అసలు పీస్. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో నైటీ చూడండి, అసలు ఎంత ఫ్రీ సైజ్ కుట్టించామనండి. క్వాలిటీ మటుకు చాలా బాగుంది. ఇది చూడండి, ఇది నెమలి పింఛం కలర్, ఇది గంధం. ఇది చూడండి, ఇది రత్నావళి colour, maroon, wine, red, bottle green, navy blue, maroon colour. Sister చూడండి, మెంతి కలర్ అండి, మెంతి కలర్, వైన్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి గచ్చకాయ కలర్, గోల్డ్ కలర్. ఇది వచ్చి పిస్తా గ్రీన్, సిమెంట్ కలర్, గంధం.
సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రత్నావళి కలర్. ఇది చూడండి మెరూన్ కలర్, ఇది కాఫీ కలర్, గోల్డ్, గ్రీన్ అండి, ఇది నాచు గ్రీన్. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్. ఇది వచ్చేసి నావీ బ్లూ, సారీ సారీ నములు పింఛం బ్లూ, పింక్. ఇది వచ్చేసి వైన్ అండి, వైన్. ఇది వచ్చేసి green, bottle green, dark green. ఇది వచ్చేసి ఏమో orange sister, dark orange, onion pink అనుకోండి. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి, పింక్. ఇది చూడండి వైన్, మెరూన్ కలర్, బ్లూ, ఇది కూడా బ్లూ అండి, స్కై బ్లూ అది, వైన్, లావెండర్ కలర్. సిస్టర్ ఇది చూడండి, ఇది డార్క్ వైన్ కలర్ అండి. ఇది కూడా dark wine maroon shade colour mix. Sister ఇది చూడండి, ఇది డార్క్ వైన్ కలర్ అండి. ఇది కూడా dark wine maroon shade colour mixing ఉందండి. గ్రీన్ అండి, bottle green, pink, light sky colour అండి బాగా. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి coffee colour, navy blue, maroon, pink, onion pink.
సిస్టర్ ఇది చూడండి, ఇది కొంచెం టూ కలర్ షేడ్ వస్తుంది. అదంతా ఒకటే వస్తుంది కానీ ఇది టూ కలర్ షేడ్ అండి. చూడండి ఇట్లా వస్తుంది డిజైన్. అసలు ఎంత బాగున్నాయి చూసారా, క్వాలిటీ చూడండి ముందు మీరు, అసలు సూపర్ అండి. అసలు ఎంత బాగుందో క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. నావీ బ్లూ ఇది. అసలు ఈ డిజైన్ చూడండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్, గంధం, ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ కలర్, సపోటా కలర్ అండి. ఇది కూడా సపోటా కలర్నే సిస్టర్. ఇది చాక్లెట్ కలర్. ఇది వచ్చేసి మెరూన్ అండి, మెరూన్, రత్నావళి colour, wine colour, gold, maroon, navy blue, pink.